రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన ఓటింగ్ ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటారు? ఎవరికి వాళ్ళు మాకే లాభం మాకే లాభం అని చెప్పుకున్న పరిస్థితిలో ఉన్న వాస్తవాలు ఏంటనుకోవచ్చు అంటారు?
ఇది డెఫినెట్గా పెరిగిన ఓటింగ్ శాతం మామూలు ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉంటాయండి. ఎప్పుడు ఇది తెలుగుదేశం పార్టీకి 110 నుంచి 120 దాకా వస్తాయని మేము అంచనా వేసుకున్నామండి. ఈ ప్రజలు బాగా వ్యతిరేకత, వైసీపీ మీద తీవ్ర వ్యతిరేకతతో తెలుగుదేశం పార్టీకి వేశారండి ఓట్లు. వైసీపీ ఏదో సంక్షేమం సంక్షేమం అని కొంతమందికి పప్పు బెల్లాల డబ్బులు పంచింది, కానీ అభివృద్ధి మీద 1% కూడా దృష్టి పెట్టలేదండి. ఎన్నో అవినీతికరం, అంతో అవినీతి, దౌర్జన్యం, రౌడీయిజం, గుండాయిజం, ఇది తప్ప లాండ్ ఆర్డర్ వైఫల్యం, రూల్ ఆఫ్ లా లేదు. ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు వేరే రాష్ట్రాల్లో స్థిరపడిన వాళ్ళు కానీ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు కానీ ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఈ దుర్మార్గుడిని వదిలించుకుందాము, ఈ దుర్మార్గ పాలన అంతం చేయాలని చెప్పి కంకణం కట్టుకొని అందరూ వచ్చి మామూలుగా ఎలక్షన్లో నుంచోవడం వల్ల ఇంత ఓటింగ్ శాతం పెరిగిందండి. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అనుకూల అంశము. తెలుగుదేశం పార్టీ ఈ 110, 120, 130 దాకా మేము గెయిన్ చేస్తుందని భావిస్తున్నామండి. ఇది శుభపరిణామంగా మేము తెలియజేస్తున్నామండి.
ఎలక్షన్ రోజు ఎలక్షన్ తర్వాత జరుగుతున్న హింసను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వీళ్ళు అసలు వీళ్ళు పుట్టిందే ఒక అది పార్టీ, రౌడీ పార్టీ అండి. అది వైసీపీ అనేది ఒక గుండాయిజంతో రౌడీయిజంతో పుట్టిన పార్టీ. వాటికి నైతిక విలువలు ఇవన్నీ ఏమీ లేవండి. ఈ ఇంకా ఓడిపోతున్నామన్న నిరాశతో నైరాశ్యంతో ఇట్లా ప్రత్యర్థుల మీద దాడులు చేస్తున్నారండి. ఇంత భయంకరమైన దాడులు చేస్తున్నారు వాళ్ళందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నామండి, మాకు అనేది ఒక రోజు ఉంది. రాబోయే జూన్ తర్వాత మీ సంగతి అన్ని లెక్కలన్నీ అందరి లెక్కలు తెలుస్తాము. మీరేం కంగారు పడకాకండి. మీ మీ ఇంకా మీ సీన్ అయిపోయింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిందిగా కోరుతున్నాం. అంత ముందులాగా మేము ఆ ప్రభుత్వం ఉంది, మేము ఏం చేసినా చెల్లిద్దని ఆ రోజులు పోయినాయి. ఈ ప్రజాస్వామ్యంగా లౌకిక రాజ్యంలో మన బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. శాంతి భద్రతలు అన్ని కంట్రోల్లో ఉంటాయి. మీ సంగతి తేల్చే రోజులు అది దగ్గరలో ఉన్నాయని మేము తెలియజేస్తున్నామండి.
ముఖ్యంగా చూస్తే కనుక కాసు మహేష్ రెడ్డి కానీ లేదంటే నంబూరు శంకర్రావు కానీ ఈరోజు చేస్తున్న వ్యాఖ్యలు, TDP వాళ్ళ రౌడీయిజం పెరిగిపోయింది ఈ 2 రోజుల నుంచి, గతంలో కూడా ఓటర్లను బెదిరించారు, ఈ 2 రోజుల నుంచి ఎవరైతే వైసీపీకి అనుకూలంగా ఓటేశారో వాళ్ళ మీద దాడులు చేస్తున్నారంటూ వీళ్ళిద్దరు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉందండి వీళ్ళు మాటలు. కాసు మహేష్ రెడ్డి మాటలు, నంబూరు శంకర్రావు మాటలు. అసలు రౌడీయిజానికి గూండాయిజానికి పేటెంట్ వైసీపీ అండి, జగన్ రెడ్డి. ఇది ప్రజలందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు ఏంటంటే ప్రజల్ని మాయపుచ్చడానికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఎందుకురా బాబు మీకు ఈ డ్రామాలు ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాము. ఇంకా మళ్ళీ ఎలక్షన్ 5 సంవత్సరాల తర్వాత వస్తాయి. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఈ డ్రామాలు మిమ్మల్ని ప్రజలు ఎలా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారో ప్రజలందరూ టీవీ మాధ్యమాల ద్వారా చూశారు. మీ సీన్ అయిపోయింది. అందుకని మళ్ళీ ఇంకా నిందలేసి ఏం సాధిస్తారో మాకు అర్థం కావట్లేదు. మీరు అతి త్వరలోనే ఇంకా ఘనంగా ఘోరంగా మీకు సన్మానం ఉంటుంది మామూలు ఫలితాల తర్వాత. దానికి కాసుకొని సిద్ధంగా ఉండాల్సిందిగా మేము తెలియజేస్తున్నామండి.
ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే హైకోర్టుకు కూడా వెళ్ళిన ప్రభుత్వం ఎలక్షన్లకు ముందల రోజు వరకు మేము ఏదైతే పథకాలకి డబ్బులు నొక్కున్నాయో ఆ డబ్బులు మేము వెయ్యాలి వెయ్యాలి అంటూ వెంపర్లాడిన ఇదే ప్రభుత్వ పెద్దలు గెలిచిన తర్వాత దాని గురించి ఏ కోసైనా, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ కోసైనా దాని గురించి ఎందుకని ఆలోచించడం లేదంటారు?
ఇది వాళ్ళు ఏంటంటే అండి, ఆ డబ్బులు అంత ముందే పేద ప్రజలకు కొట్టాల్సిన డబ్బులు అండి. అవన్నీ ఆపి ఎలక్షన్కి ఒక వారం ముందు, 2-3 రోజుల ముందు వాళ్ళ అకౌంట్లో చేరితే వాళ్ళు ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో అలా చేశారండి. కానీ ఆ డబ్బులన్నింటినీ ఇప్పుడు పేద ప్రజల అకౌంట్లకు మళ్లించకుండా వాళ్ళ వర్గీయులందరికీ వాళ్ళ డబ్బులు మళ్లించే కార్యక్రమాలు బిజీగా ఉన్నారండి వాళ్ళు. మేము ఈ విషయాన్ని మన గవర్నర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. ఈ వాళ్ళు ఎంత కుట్రలు కుతంత్రాలతో జరిగిన పాలన అండి ఇదంతా. జగన్ ఇవన్నీ వాళ్ళకన్నీ వాళ్ళ మామూలుగా బాగా అలవాటైన వ్యవహారం ఇది. ఇది ఎంత ఈ పాలన అతి త్వరలోనే ఇంకా వారం 10 రోజుల్లో అంతం అయిపోతుందండి. ఇది మేము దీనికోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామండి.
మరి ఇక్కడ ఇంకా మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ కాంట్రాక్టర్లకు ఏవైతే డబ్బులు ఇస్తున్నారో దాని గురించి చంద్రబాబు నాయుడు లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారు, ఇదంతా కావాలని కుట్ర చేస్తున్నారు, కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తే తప్పేంటి అంటూ మేరుగు నాగార్జున చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
కాంట్రాక్టర్లకి ఇవ్వచ్చండి. ఇప్పుడు దాకా గుడ్డి గుర్రాలకి ఏమైనా పళ్ళు తోమారని మేము ఈ 4.5 సంవత్సరాలు ఏం చేశారు మీరు కాంట్రాక్టర్లు? వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళారు చాలామంది. మాకు డబ్బులు రావట్లేదు, మేము వర్క్ చేసిన డబ్బులు ఇవ్వట్లేదని మమ్మల్ని వేధిస్తున్నారు, పర్సంటేజీలు అడుగుతున్నారు అని చెప్పి కోర్టుకు వెళ్ళి ఇది తెచ్చుకున్న దృష్టాంతాలు చాలా ఉన్నాయండి. వాళ్ళు డబ్బులు తెచ్చుకున్న దృష్టాంతాలు. ఇప్పుడు దాకా ఏం చేశారు మీరు? లాస్ట్ దిగిపోయే ముందు మీ వర్గీయులకి మీ మనుషులకి మామూలు డబ్బులు ఇచ్చుకోవటం ఎంత మట్టుకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నామండి. ఈ మరి ఇచ్చేదేదో అంత ముందే ఇవ్వచ్చు కదా. ఇప్పుడు పేద ప్రజలకి ఆపి వాళ్ళ మీ వర్గీయులకి డబ్బులు మళ్ళీ ఇచ్చుకునే విధానాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందండి.
వైఎస్ఆర్సీపీ గెలుపుతోటి చంద్రబాబు రథ చక్రాలు విరిగిపోతాయి అంటూ మేరుగు నాగార్జున, అదే మేరుగు నాగార్జున చేస్తున్న కామెంట్స్ని ఎలా చూడొచ్చు అంటారు?
ముందు ఆ మేరుగు నాగార్జున అని అక్కడ ప్రకాశం జిల్లాలో సంతనూతలపాడులో గెలిచి చూపించవలసిందిగా మేము కోరుతున్నాము. ఇక్కడ సీన్ అయిపోయి వేమూరులో జనాలు కొడతారని భయపడి అక్కడ వేసాడు నామినేషన్. ముందు నీది నువ్వు చూసుకో అమ్మా మేరుగు నాగార్జున అని మేము తెలియజేస్తున్నామండి. నీకు తెలుగుదేశాన్ని విమర్శించే స్థాయి లేదు, సీన్ లేదు. నీకు ప్రభుత్వం ఎస్సీ వాళ్ళని మూల సంక్షేమ శాఖ ఇస్తే నువ్వు వాళ్ళకి ఏం ఒరగబెట్టింది ఏం లేదు. నువ్వు నీ సొంత పనులు సొంత నిధులు ఆహారం చూసుకున్నా కానీ ఎస్సీ సోదరులందరికీ ఏమాత్రం న్యాయం చేయడం చేత కాక ప్రభుత్వం మీద విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ రోజు తెనాలిలో జరిగిన సంఘటన, అలాగే చూస్తే కనుక ఒక ఓటర్ని కొట్టి దాన్ని ఒక కులానికి ఆపాదించాలని చూడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఆ కులానికే ఉందండి, తన్నిన ఆయన ఒకే కులం, తన్నించుకున్న ఆయన ఒకే కులం, దీంట్లో తప్పే ఉంది. అతను ఆ ఎమ్మెల్యే పబ్లిక్గా అంత ఆవేశపడాల్సిన పని లేదు. అతను ఏమన్నాడు, లైన్లోకి రండి అంటే అతను ఆవేశ కొడితే అతను టెంప్ట్ అయిపోయి ఎమ్మటనే కొట్టాడు. దాంట్లో తప్పే ఉంది. అసలు అతనికి సిగ్గు శరం ఉండాలి ఒక ఓటర్ని కొట్టడానికి. ఇది ఎంతమటికి న్యాయమని మేము అసలు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏందండి, వాళ్ళ మంత్రులు ఏందండి, అందరికీ ఒకటే ఇది దౌర్జన్యం చేయటం, బూతులు తిట్టడం, ఈ రౌడీజం చేయటం తప్ప వేరే ఆలోచనలు లేవు. అందుకని వాళ్ళు అది ఘోరంగా ఓడిపోబోతున్నారండి.
ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే రోజా చేసిన కామెంట్స్, నా ఓటమికి ఎవరైనా కారణం ఉన్నారంటే కనుక నా పక్కన తిరిగిన వాళ్ళే, ఒకవేళ నేను గెలిస్తే కనుక నగర ప్రజల మంచితనమే నన్ను గెలిపిస్తుంది, ఒకవేళ ఓడిపోతే కనుక నా పక్కన తిరిగిన వాళ్ళే నన్ను ఓడించబోతున్నారు అంటే ఆమె చేసిన వ్యాఖ్యల్ని ఒక విధంగా చెప్పాలంటే నైరాస్యం అనుకోవచ్చు అంటారా? ఓడిపోతానా అని తెలిసి ముందుగానే ఏమన్నా మొదలు పెట్టారంటారా?
డిపాజిట్లు కూడా రావండి రోజాకి. నియోజకవర్గంలో రాష్ట్రంలో కానీ ఏమాత్రం వర్క్ చేయలేదు. అవినీతి చేసి డబ్బులు సంపాదించుకోవడం, అక్కడికి అక్కడికి వెళ్ళి డ్యాన్సులు చేయటం, జబర్దస్త్ చేయడం తప్ప పేద ప్రజలకి నగరిలో ఆమె చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదండి. ఆమె ఖచ్చితంగా ఓడిపోతుంది. డిపాజిట్లు కూడా గల్లంతవుతాయండి రోజాకి. ఈ విషయం మేము ఘంటాపదంగా చెప్తున్నామండి.
ముఖ్యంగా చూస్తే కనుక కుప్పం మీద జరుగుతున్న బెట్టింగ్లు, అలాగే పులివెందుల మీద జరుగుతున్న బెట్టింగ్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు? పులివెందుల ఎట్టి పరిస్థితుల్లో 15,000 మెజార్టీ దాటదు జగన్మోహన్ రెడ్డికి అంటున్నారు కదా, ఇది వాస్తవం జరిగే పనే అంటారా?
అవునండి, అతను ఏం చేసింది లేదు. పులివెందులకి సొంత నియోజకవర్గానికి కూడా పెద్దగా చేసింది ఏమీ లేదు. ఇది మేము ప్రజలందరూ ఆలోచించారు. ఇప్పుడు షర్మిల పోటీ చేయటం కూడా అతనికి మైనస్. మా షర్మిల అక్కడ గెలవబోతుందండి. ఇది జగన్కి చెంపపెట్టని మేము తెలియజేస్తున్నామండి.
ఇప్పుడు అక్కడ చూస్తే కనుక కడప పార్లమెంట్లో చూస్తే కనుక నాదే గెలుపు అంటూ ఒక పక్కన అవినాష్ చేస్తున్న మా మాటలు, అలాగే షర్మిల నేనే గెలుస్తానంటూ చేస్తున్న వ్యాఖ్యలు, ఇంకో పక్కన చూస్తే తల్లేమో సొంత కూతురికే మద్దతు ఇచ్చిన పరిస్థితి, ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ గెలవడండి. ఇప్పుడు వైఎస్ అభిమానులు కానీ అందరూ షర్మిలకే పనిచేశారండి. మామూలు అవినాష్ గెలవటం కల్లా షర్మిలమ్మ ఇటు మామూలు భారీ మెజార్టీతో కడప గెలవబోతుందండి. ఇది ఇంకా జగన్ రాజకీయంగా అతను చరిత్ర క్లోజ్ అయ్యే టైం అతి త్వరలోనే ఉందండి, అతి సమీపంలోనే ఉందండి.